ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఈ రాత్రికి నీకు రాబోతున్నటువంటి గొప్ప అదృష్టం గురించి, నీకు దగ్గరవ్వబోతున్నటువంటి నీ బంధం గురించి ఇప్పుడే తెలుసుకొని ఆనందించు అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పక తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ను కనుక ఎవరైనా కొత్తగా ఫాలో అవుతున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఈ రాత్రికే నీకు రాబోతున్నటువంటి గొప్ప అదృష్టం గురించి, అలాగే నీకు దగ్గరవ్వబోతున్నటువంటి, నీకు దూరమైనటువంటి నీ బంధం గురించి ఇప్పుడే తెలుసుకొని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకొని ఆనందంగా ఉండు. నీ సాయి తండ్రికి తెలియదా నీ చిట్టి మనసుకైనటువంటి గాయం గురించి? దానివలన నువ్వు ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఎంతగా బాధపడుతూ ఉంటున్నావో నేను చూడటం లేదనుకుంటున్నావా? నేను అన్నీ చూస్తున్నాను. ఎవరైతే నీ మనసును అర్థం చేసుకోలేకుండా నిన్ను, నీ మనస్తత్వాన్ని ప్రతిరోజు కూడా బాధ పెడుతూ నిన్ను దూరం చేసుకున్నారో వారి గురించా నువ్వు ఇంతగా ఆలోచిస్తూ ఉంటున్నావు? నిన్ను చూస్తూ ఉంటే నా గుండె తరుక్కుపోతుంది. ప్రతిరోజు కూడా ఈ సాయిని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటావు కదా, అలా ప్రార్థించే నీ చేతులు ఈ సాయికి బోలెడు కబుర్లు చెబుతూ ఉంటావు, గలగలా మాట్లాడుతూ ఉంటావు. నీ పలుకులు, నీ ఆనందం, నీ ఉత్సాహం ఇవన్నీ ఏమైపోయాయి? చాలా రోజుల నుండి వీటన్నిటికీ కూడా కరువైపోయావు. సంతోషమైన బాధైనా అంతా కూడా నాతో పంచుకుంటూ ఉంటావుగా. నన్ను నేస్తంగా భావిస్తావు, గురువుగా దైవంగా భావిస్తావు. మరి నేను చెప్పే మాటను ఎందుకు నువ్వు వినడం లేదు? నేను ఏది చెప్పినా కూడా నీ మంచి కోసమే కదా చెబుతాను. అది కూడా నీ జీవితం పట్ల నాకున్నటువంటి బాధ్యతతో అంతా నీకు నేనై నిన్ను నేను జాగ్రత్తగా చూసుకుంటూ నడిపిస్తూ ఉంటున్నాను. జీవితంలో ఏ మానవుడికైనా సరే తప్పులు చేయడం సహజం, అది మానవ సహజం. తప్పు చేయని వారు ఈ లోకంలో ఎవరుంటారు? ఎవ్వరూ లేరు. తప్పును ఒప్పుకొని మన్నించమంటూ నీ ఇష్టదైవం వద్ద మనస్ఫూర్తిగా నీ తప్పును మన్నించమంటూ వేడుకున్నావుగా, అది చాలు. అంతకు మించి ఇక నువ్వేం చేస్తావు చెప్పు? ఇక నీ మనసుకైనటువంటి గాయం గురించి నువ్వు అదే పనిగా ఆలోచిస్తూ ఉండడం, అలాగే బాధపడుతూ ఉండడం, నిన్ను అడుగడుగునా ఆ ఆలోచనలు దెబ్బతీసేలా చేయడం అన్నీ నేను చూస్తున్నాను. ఎంత జాగ్రత్తగా నిన్ను కాపాడుకుంటూ వస్తున్నానో నీకు తెలియదు.
కానీ ఏదో తెలియనటువంటి నీలో భయం దాక్కునుంది. ఆ భయాన్ని నీకు మనశ్శాంతి లేకుండా చేసేలా చేస్తుంది. ఒకటైతే నిజం, నీ మనసును ఎవ్వరు అర్థం చేసుకోకపోయినా, ఎవరు నీకు సరైనటువంటి విలువను గుర్తింపును ఇవ్వలేకపోయినా నేను మాత్రం నీకు ఎప్పుడూ అండగానే ఉంటాను. ఇది నీకు మాత్రం ప్రమాణం చేసి మరీ చెబుతున్నాను. బంధం అనేది అందమైనటువంటి పుస్తకం లాంటిది. పొరపాటుగా అంటే ఏదైనా పొరపాటు జరుగుతుంది. పొరపాటు అనేది మానవ సహజం. అయితే అందులో ఒక పేజీ మాత్రంలా చూడాలి. ఆ ఒక్క పొరపాటును నువ్వు సవరించుకుంటే ఆ పుస్తకాన్ని నువ్వు అస్సలు చింపనక్కర్లేదు. నీ బంధంతో మాట్లాడేటప్పుడు అరిచి మాట్లాడవద్దు, ఎందుకంటే వారి మనసు బాధపడుతుంది. అలాగే నీ బంధం గురించి ఇతరుల వద్ద చెడుగా మాట్లాడవద్దు. నీ బంధంతో పంచుకోవాల్సినటువంటి ప్రేమ, ఆప్యాయతను వేరొకరితో అస్సలు పంచుకోవద్దు. ఇతర వ్యక్తులతో ఎప్పటికీ కూడా నీ బంధాన్ని పోల్చుకోవద్దు. అలాగే మృదువైనటువంటి మనసుతో మృదువుగా మసులుకో. అన్నీ కూడా ఆ బంధం నీకోసం ఎన్నో త్యాగాలు చేస్తుంటారు కదా, వాటన్నిటినీ ఒక్కసారి గుర్తు చేసుకో. వారి వద్ద ఏది దాచిపెట్టకు. అలాగే మీరిరువురు కూడా చక్కగా ఆనందంగా గడపాలి. మీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాటను ఒకరికొకరు తెలియపరుచుకొని ఒకరికొకరు గౌరవించుకుంటూ ఉండాలి. కాలం అనేది నువ్వు కలిసేటటువంటి వ్యక్తులను నిర్ణయిస్తుంది. అలాగే హృదయం మీరు చేసేటటువంటి, మీరు కోరేటటువంటి వ్యక్తులను నిర్ణయిస్తుంది. కానీ మీ ప్రవర్తన అనేది మాత్రం మీతో ఉండేవారిని నిర్ణయిస్తుంది. కాబట్టి ఇందులో ముఖ్యమైనది ఏమిటంటే మీ ప్రవర్తన. ప్రపంచంలో అందమైన వారిని మీరు ఎప్పుడూ కూడా ఎంచుకోవద్దు. మీ ప్రపంచాన్ని అందంగా మార్చేవారిని మాత్రమే ఎంచుకోండి. అలాంటి వారిని ఏదైనా కానీ చిన్న చిన్న అనుమానాలు కానీ, లేదంటే చిన్న చిన్న ఏదైనా కానీ సమస్యలు ఎదురైనప్పుడు మీకు మీరుగా వాటి గురించి చర్చించుకొని మంచి ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందాలే కానీ ఆ బంధాన్ని మధ్యలోనే విడిచిపెట్టుకోకూడదు. మీకోసం బయట వారు ఎవరో వస్తారో ఏదో చేస్తారని ఎప్పుడు కూడా ఎదురు చూసుకోవద్దు. పెద్దలు మీకోసం అంటూ మంచి బంధాన్ని నిర్ణయించి ఇచ్చినప్పుడు వారే సర్వస్వంలా భావించి వారితోనే ఆనందంగా గడపండి. నీకేదైతే కావాలో దాని గురించి నువ్వు ఆలోచించకుండా కేవలం పోగొట్టుకున్న దాని గురించి మాత్రమే ఆలోచిస్తూ ఇలా దుఃఖిస్తూ బాధపడటం నీ మూర్ఖత్వం అవుతుంది. ఆకలిగా ఉన్నప్పుడు దొరకని ఆహారం, అలసిపోయినప్పుడు దొరకనటువంటి నిద్ర, దుఃఖంలో రానటువంటి బంధాలు, కష్టంలో ఉన్నప్పుడు రానటువంటి స్నేహం, చచ్చిన తర్వాత వచ్చేటటువంటి బంధాలు, ఇవన్నీ కూడా వ్యర్థమే కదా. కాబట్టి ఉన్నప్పుడే ఆనందంగా ఉండేటటువంటి జీవితాన్ని మీకు మీరుగా అలమర్చుకోవాలి. ఎవరికి ఎప్పుడు ఏది సొంతం చేయాలో, ఎప్పుడు దేనిని అంతం చేయాలో ఆ భగవంతుడికి బాగా తెలుసు.
ఒక్క నిమిషంలో జీవితం అంతా కూడా మారిపోదు కదా. కానీ ఆ ఒక్క నిమిషం జాగ్రత్తగా ఆలోచించి తీసుకునేటటువంటి నిర్ణయం మాత్రం నీ జీవితాన్ని తప్పకుండా మార్చేస్తుంది. ప్రేమగా పలకరిస్తే పరాయి వారు కూడా మనవాళ్ళు అవుతారు. మరి అలాంటప్పుడు కఠినంగా మాట్లాడితే ఎంత మనవాళ్ళు అనుకున్న వారు కూడా దూరం అయిపోతారు. అందుకే అందరినీ ప్రేమగా పలకరించి మృదువుగా మాట్లాడి వారి ప్రేమను మన్ననను పొందాలి. కష్టాలను ఎదిరించేటటువంటి ధైర్యం, అలాగే బాధలను భరించేటటువంటి ఓపిక ఉంటే జీవితంలో నువ్వు తప్పకుండా గెలవబోతున్నావని అర్థం. తప్పులు చేసేవారు అమాయకులు, అలాగే ఒక తప్పును మరలా మరలా చేసేవారు మూర్ఖులవుతారు. తనకు తెలియకుండా తప్పును చేసి ఆ తప్పును సరిదిద్దుకునేవారే నిజంగా గొప్పవారవుతారు. కాబట్టి ఇప్పుడు నీ జీవితంలో జరిగింది కూడా అదే. నీకు తెలియకుండా నువ్వు చేసినటువంటి కొన్ని తప్పుల వలన నీ బంధాన్ని నువ్వు కోల్పోయావు. ఇప్పుడు నీ తప్పును నువ్వు తెలుసుకున్నావు. వారు కోల్పోయిన తర్వాత నువ్వు ఎంత బాధపడ్డావో, అలాగే వారి గురించి ఎంతగా ఆలోచిస్తూ నీ మనశ్శాంతిని కూడా దూరం చేసుకుంటూ ఉంటున్నావో నాకు బాగా తెలుసు. ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఎంత నరకయాతన పడుతున్నావో కూడా నేను చూస్తున్నాను. ఇప్పటికైనా అర్థమైందా? మన అనుకున్న వారే మన చుట్టూ ఎప్పుడూ ఉంటారు. నువ్వు వారి కోసం ఎంతగా బాధపడుతున్నావో వారు కూడా నీ కోసం అంతే బాధపడుతున్నారు. నీ బలం ఎవరికీ తెలియకపోయినా నువ్వు హాయిగా బ్రతకవచ్చు. కానీ నీ బలహీనత మాత్రం ఎవ్వరికీ ఎప్పుడూ కూడా తెలవనివ్వవద్దు. ఎందుకంటే దానివల్ల నువ్వు సమాజంలో ఆనందంగా గడపాలి అని అనుకున్నా కూడా నిన్ను ఆనందంగా గడపనివ్వకుండా చేస్తారు నీ చుట్టూ ఉన్నవారు. బుద్ధిమంతులు మాత్రం జరిగినవన్నీ కూడా మర్చిపోయి ప్రశాంతంగా జీవించాలి అని అనుకుంటారు. నాకు తెలిసి నువ్వు ఎంతో బుద్ధిమంతురాలు అనుకుంటున్నాను. నువ్వు ఎన్నిసార్లు బాధపడినా, ఎన్నిసార్లు నీ మనసుకు కష్టం అనిపించినా నీతో ఉన్నవారు కానీ, లేదంటే నీ బంధువులు కానీ, నీ స్నేహితులు కానీ ఎవరైనా నీ దగ్గరకు వచ్చారా? నీకు ధైర్యం చెప్పారా? కానీ ఇప్పటి వరకు నువ్వు దేని గురించి అయితే బాధపడ్డావో, అలాగే గతంలో నీకు ఎదురైనటువంటి సమస్యలు కానీ, అలాగే నీకు కావలసినటువంటి ఓర్పు, ధైర్యం కానీ వీటన్నిటినీ నీకు అందించింది ఎవరు? ఇప్పుడు నువ్వు వదులుకున్నటువంటి నీ బంధమే. అన్ని కష్టాలను, సమస్యలను నీ నుండి నేను తొలగించలేకపోవచ్చు. కొన్ని మాత్రం తప్పకుండా నువ్వు అనుభవించవలసినటువంటి ఉన్నవి కావచ్చు. వాటిని మాత్రం పూర్తిగా నువ్వు అనుభవించాలి. అనుభవించి వాటి గురించి, అలాగే దేని గురించి నువ్వు అంత బాధపడ్డావో అవన్నీ కూడా తప్పకుండా తెలుసుకోవాలి. అలా తెలుసుకున్న నాడే నీకు జీవితం అంటే ఏమిటో పూర్తిగా అర్థమవుతుంది. అప్పుడే నువ్వు కర్మ నుండి కూడా బయటపడగలుగుతావు. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు బాధపడుతూ ఉంటే ఈ బాబా చూస్తూ ఉన్నాడని అస్సలు అనుకోవద్దు. నీ మనసు మార్చేటటువంటి ప్రయత్నం ఎన్నో రకాలుగా చేశాను. అలాగే నువ్వు కోల్పోయినటువంటి బంధంపై నీకు మంచి అభిప్రాయం ఏర్పడేలా చేశాను. వారి గురించి నువ్వు పూర్తిగా అర్థం చేసుకునేలా చేశాను. వారు కూడా నీకోసం అంతే విధమైనటువంటి ప్రేమతో, ఆప్యాయతతో నీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పకుండా ఈరోజు రాత్రి నువ్వు రాబోతున్నటువంటి అదృష్టం గురించి, దగ్గరవబోతున్నటువంటి నీ బంధం గురించి ఆనందంగా ఎదురు చూస్తూ ఉండు. ఎవరైతే నీ నుండి కోల్పోయారో వారు కూడా పశ్చాత్తాపంతో కృంగిపోతున్నారు. నీ దగ్గరకు రావాలని, ఆనందంగా ఉండాలని వారు కూడా కోరుకుంటున్నారు. మరి ఇంత చిన్న జీవితంలో ఆనందంగా గడపాలే కానీ ప్రతిరోజు కూడా సమస్యలతో, అలాగే ఒకరిని ఒకరు దూషించుకోకుండా, ఒకరిని ఒకరు నిర్లక్ష్యం చేసుకోకుండా జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. ఇప్పటికైనా మనశ్శాంతితో ఆనందంగా జీవితాన్ని గడుపు. ఈ బాబా సహాయంతో దూరమైనటువంటి నీ బంధాన్ని ఆనందంగా దగ్గర చేసుకోబోతున్నావు. ఇక నీకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నీ సమస్య పరిష్కారం అవుతున్నందుకు ఇప్పటి నుండి ఆనందంగా గడుపుతావని ఈ సాయి ఇక సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి బాబా గారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.